గ్రామ గ్రామానికి చెందిన నిరుపేద దళితుడు బేగర్ రాముల మీద, ఆయన కుటుంబం మీద అదే గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పెత్తందారి సర్పంచ్ కుమారుడు కె ప్రసాద్ రెడ్డి అతని అనుచరులతోని గత నెల ఇరవై రెండో తేదీ నాడు ఇల్లు కట్టుకుంటున్నటువంటి ఇంటిని బుల్డోజర్తోని కూలగొట్టినటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటిది. దీన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. నిరుపేద దళితుడి మీద దాడి చేయడం అనేటటువంటిది దుర్మార్గమైనటువంటిది. బుల్డోజర్ రాజకీయాలు ఈరోజు ఇక్కడ సంగారెడ్డి జిల్లాలో చెల్లవని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాం. బుల్డోజర్ రాజకీయాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి పోలీస్ అధికారులను, జిల్లా ఉన్నత అధికారులను ఇవాళ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. బాధిత బేగర్ రాముల కుటుంబానికి సిపిఎం పార్టీ ఎర్ర జెండా అండగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ బేగర్ రాములు ఏం చేశాడు, ఆయన ఇంటిని ఎందుకు కూల్చారని చెప్పేసి మేము అడుగుతూ ఉన్నాం. ప్రసాద్ రెడ్డి ఇటీవల కాలంలో చెప్తా ఉన్నాడు, నేను సేవా కార్యక్రమాలు చేసిన, ఈరోజు సేవా కార్యక్రమాలు చేస్తే నువ్వు ఎవరి ఇండ్ల మీదకన్నా పోయి కూలగొడతావా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏం దుర్మార్గం పనులైనా చేసి చేస్తావని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈ రకమైనటువంటి మానుకోవాలి అని చెప్పేసి పెత్తందారి ప్రసాద్ రెడ్డిని సిపిఎం పార్టీ హెచ్చరిక చేస్తూ ఉంది. ఇవాళ ఒక్కటే, ఈరోజు నిరుపేద దళితుల్ని, అమాయకులమైనటువంటి వాళ్ళని ఈరోజు ఏ రకంగా ఈరోజు మీరు దౌర్జన్యాలకు పాల్పడతారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున మీరు సర్పంచ్, మీ అమ్మగారు సర్పంచ్గా గెలిస్తే ఈరోజు ఏమైనా దౌర్జన్యాలు చేయవచ్చు అని చెప్పేసి అడుగుతాను. సర్పంచ్ పదవి అనేటటువంటిది గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేయడం కోసం పదవిని ఉపయోగించాలి, కానీ బుల్డోజర్ రాజకీయాలు చేయడానికి కాదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకని ఇవాళ ప్రసాద్ రెడ్డి అతని అనుచరులను అక్రమంగా బేగర్ రాముల మీద, అతని కుటుంబం మీద దౌర్జన్యం పాల్పడి ఇంటి నిర్మాణం జేసీబీలు పెట్టి కూల్చేసినటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే అతని ప్రసాద్ రెడ్డిని, అతని అనుచరులను నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే బేగర్ రాముల కుటుంబానికి ఇవాళ ఈ పూర్తిగా ఆ బేగ నష్టపరిహారం కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఇవాళ దాదాపుగా మూడు నాలుగు లక్షల రూపాయలు ఈరోజు ఖర్చు చేసినటువంటి పరిస్థితి ఉంది. కూల్చివేయడంతో తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి నష్టపరిహారం కూడా ప్రభుత్వం తరపున కల్పించాలి అని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అక్రమంగా కేసులు బనాయించడం, రిటర్న్ కేసులు, ఈరోజు కౌంటర్ కేసులు పెట్టడం ఇదేం న్యాయం? ఈరోజు పోలీసులను ఒకటే అడుగుతా ఉన్నాం, ఎందుకు ఈరోజు కౌంటర్ కేసులు పెడతారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. గ్రామ పంచాయతీ కార్యదర్శి ఈరోజు డైరెక్ట్గా పెత్తందారులకు వత్తసు పలికేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి రికార్డు మీకు సరిపోదా? ఏ రకంగా మీరు ఈరోజు నోటీసులు ఇస్తారు? రెవెన్యూ అధికారులే డైరెక్ట్గా ఈరోజు వాళ్లకు నాలుగు గుంటలు ఈరోజు పట్టా సర్టిఫికెట్ మీరు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పేసి వాళ్ళు నోటిఫై చేసినటువంటి పరిస్థితి ఉంది, సర్టిఫికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అవి అవన్నిటిని మీరు వెరిఫై చేయకుండా ఏ గ్రామ సర్పంచ్ ఏం చెప్తే అదే మీరు తాన తానంటే తందాన ఆడతారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. అందుకని గ్రామ పెత్తందారులకు వత్తసు వాళ్ళకి నిరుపేద దళితుడికి అన్యాయం చేసినటువంటి ఈరోజు పంచాయతీ సెక్రటరీని తక్షణమే ఈరోజు సస్పెండ్ చేయాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఆయన మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి జైలుకు పంపాలి అనేటటువంటిది డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయాలి బేగా రాములకు, అట్లనే నష్టపరిహారం ఇవ్వాలి, కౌంటర్ కేసులు వెంటనే ఎత్తివేయాలి. ఆ రకంగా దళితుల మీద ఎక్కడ ఈరోజు దౌర్జన్యాలు జరిగినా, దళితుల మీద ఎక్కడ అన్యాయాలు జరిగినా ఈరోజు ప్రభుత్వం స్పందించాలి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అనేక చోట్ల ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అనేక గ్రామాల్లో సర్పంచ్ ఎన్నికలు జరగగానే ఇవాళ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పెత్తందారుల మీద ఎందుకు దాడులు జరగట్లేదు? అమాయకులైనటువంటి దళితుల మీదనే ఎందుకు దాడులు జరుగుతూ ఉన్నాయి? అందుకని ఇది ఇది ఈ అధికారులు ఈరోజు పట్టించుకోవాలి. జిల్లా ఉన్నత అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు ఈ రకమైనటువంటిది చట్టానికి వ్యతిరేకంగా పాల్పడుతున్నటువంటి వాళ్ళ మీద, బుల్డోజర్ రాజకీయాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మొత్తం అవసరమైతే దళితులందరినీ కూడా సమీకరించి బేగర్రాముల కుటుంబానికి అండగా నిలబడతామని చెప్పేసి ఈ సందర్భంగా ఈరోజు హెచ్చరిక చేస్తూ ఉన్నాం.